Hello everyone, welcome back to my channel. Please subscribe my channel. Lunch box times time వచ్చేసింది కదండి. అయితే సింపుల్గా త్వరగా అయిపోయే ఎగ్ కర్రీ ఎలా చేయాలో చూద్దాము. రెండు టేబుల్ స్పూన్ ఆయిల్ వేసి కాగాక సన్నగా తరిగిన ఉల్లిపాయలు ఒక ఫోర్ అండి, పెద్ద పెద్దవి ఇలా వేయించుకోవాలి. కొంచెం గోల్డెన్ కలర్ వచ్చే వరకు వేయించుకోవాలి. ఇప్పుడు స్కూల్ స్టార్ట్ అవుతుంది కాబట్టి మనకు అన్ని త్వర త్వరగా అయిపోవాలి కాబట్టి సింపుల్గా అండ్ టేస్టీగా ఉండే విధంగా చూడాలి. ఉప్పు తగినంత. ఇంకా ఇవి కొంచెం వేగాక పసుపు, కారం మీ టేస్ట్కి తగ్గట్లు వేసుకోండి. పిల్లలకైతే కొంచెం తక్కువ వేసి చేయండి. ధనియాల పొడి వేసి బాగా వేయించుకోవాలి. కొంచెం ఇంకా దగ్గరికి పడాలి. దగ్గరికి వేగాక
Subscribe.
కొంచెం కరివేపాకు, కరివేపాకు ఇప్పుడు వేసామంటే కొంచెం ఫ్లేవర్ ఉంటుంది. ఒక పెద్ద టమాటో అండి, ఓన్లీ వన్నే, సన్నగా తరిగి వేసుకోవాలి. నేను కలిపేసి కొంచెం టమాటోస్ అంతా మెత్తబడ్డాక కొంచెం ఆయిల్ బయటికి తేలాలి. ఆలోపు మనము ఎగ్స్ ఉడకబెట్టుకున్నామండి. కొంచెం ఉప్పేసి ఎగ్స్ బాగా కడిగి కొంచెం ఉప్పేసి ఉడకబెట్టుకున్నాను. తర్వాత దగ్గర పడ్డాక అలా నూనె పైకి తేలాక కొంచెం కసూరి మేతి వేయాలి. కలిపేసి బాగా కసూరి మేతి ప్రతి కూరగాయల్లో వేస్తానండి నేను. ఉడకబెట్టిన గుడ్లు దీంట్లో వేసేయాలి. ఎగ్స్ కొంచెం కాట్లు పెట్టుకొని నైఫ్తో వేసి కొంచెం బాగా కలిపి మూత పెట్టేసేయాలి. ఒక ఫైవ్ మినిట్స్ సిమ్లో పెట్టేసేయాలండి. కొంచెం కూడా ఆయిల్ వాటర్ అంటూ ఏది వేయకూడదు. ఇలా వేస్తేనే టేస్ట్ చాలా బాగుంటుంది. అన్నంలోకి కానీ చపాతీలోకి కానీ. ఇలా ఇప్పుడు స్కూలు, ఆఫీసు టైంలో అన్నీ ఓపెన్ అవుతున్నాయి కాబట్టి మనకి ఎంత తొందరగా సింపుల్గా అండ్ టేస్టీగా చేసుకునే విధంగా చూసుకోవాలి. టెన్షన్ లేకుండా ఉదయం ఉదయం అని.
అంతే అండి. ఇలా దగ్గర పడ్డాక కొంచెం ఆయిల్ అంతా తేలాక స్టవ్ ఆఫ్ చేసుకోవాలండి. లాస్ట్లో కొంచెం కొత్తిమీర వేసి కలిపేసేయాలి. Simple and tasty egg curry ready అండి. మీకు నచ్చితే ప్లీజ్ సబ్స్క్రైబ్ my channel.